బట్టలు జాడేయటం అయిపోయిన తర్వాత కుర్చీలు, చేపలు, నవారి మంచం, మడత మంచం ఇవన్నీ కూడా తడిపేసేసాను. ఇవి తడిపేటప్పుడు నాకు డౌట్ వచ్చింది, నాకే కాదు మీకు కూడా డౌట్ వచ్చింది, కామెంట్ పెడతారు, అందుకే చెప్తాలే ఆగండి. ఈ పని చేస్తుండగానే మా అక్క వచ్చింది. మా అక్క అంటే మా తోటికోడలు. మేమిద్దరం వ్యవహారం స్టార్ట్ చేసామంటే గంట, 2 గంటలు, 3 గంటలు రోజంతా కూడా చాలు.
కానీ ఈరోజు వ్యవహారాన్ని 2 నిమిషాల్లో ముగించాము. ఎందుకంటే కాలు మడత పెట్టుకోవటానికి కూడా ఈరోజు తీరకుండదు కాబట్టి తొందరగా వ్యవహారాన్ని సాధించేసాము. మీకు నాకు ఒకటే డౌట్ వచ్చిందని చెప్పాను కదా, ఏంటంటే మంచాలు తడిపి పెడతాం, చేపలు తడిపి పెడతాం, బట్టలన్నీ తడిపి పెడతాం.
ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద మంచాలు, పెద్ద పెద్ద పరుపులు వాటిని ఏం చేయాలి? వాటిని ఏమో తడిపి పెట్టకూడదు. కానీ మరి అంటు పూర్తిగా ఎలా పోద్ది?
కొన్ని కొన్ని శుభ్రం చేయాలన్నా వీలవ్వదు. కానీ అంటూ ఉంటుందో ఉండదో పక్కన పెట్టేసి మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే అని కొంతమంది బద్దకస్తులు ఉంటారు, ఇల్లు అస్సలు శుభ్రం చేసుకో. కానీ ఇలాంటి అంటూ అన్న ఈ సిచ్యువేషన్లోనన్నా ఇల్లు శుభ్రం చేసుకుంటారేమో అని పెద్దవాళ్ళు ఈ రూల్ పెట్టుంటారని నేను అనుకుంటా. కానీ నేను అన్నీ పాటిస్తానండోయ్.